Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఒక బేబీ ఫాదర్ డబ్బులు చేతులు మారుస్తున్నారంటండి. సో బేబీ ఫాదరే డబ్బులు ఇస్తున్నారంట. ఏం చేయాలి మీ విషయంలో, ఎక్కడ చేయాలి, ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయాలి అని, ఎందుకు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు అండ్ ఏం చేయమని ఇస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో ఫోర్ ట్వంటీస్ అండి, ట్రావెల్ చేస్తారు, ఎప్పుడు ట్రావెల్ చేస్తారా అని ఎదురు చూస్తున్నారంట. సో ట్రావెల్ ప్లాన్ ఏంటి, ఏం జరుగుతుంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ యొక్క విషయంలో బేబీ ఫాదర్ చేతులు మారుస్తున్నారంట. ఎస్, ఫ్యామిలీ మొత్తాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. తలకిందులు చేసేసి ఆపేయాలి. Hang is a significant. Hang అయిపోద్ది కదా, ఫోన్ పనిచేయకుండా అయిపోద్ది కదా, ఫోన్ హ్యాంగ్ అయిపోయింది అంటాం కదా, వాడడానికి పని చేయకుండా చేసేయాలి. ఇందులో గూఢచారులు ఉన్నారండి, ఇందులో ఫాదర్ ఫిగర్ ఉన్నారండి. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు కలిపి అనుకుంది జరగలేదు. పాస్ట్ పర్సన్ కూడా ఉన్నారు ఇందులో. అండ్ ఏదైతే ఒక హోమ్ లైఫ్నే తలకిందులు చేసేయాలని అనుకున్నారో ఆ విషయంలో ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారండి. ఇందులో కరప్టెడ్ పర్సన్ ఉన్నారండి, కరప్టెడ్ పర్సన్ ఉన్నారు వీళ్ళకి సపోర్ట్ చేయడానికి. అండ్ ఎస్, డెలివరీ డెలివరీ చేసే వాళ్ళు ఉన్నారు. ఫేక్ ఎవిడెన్స్ ఏదో క్రియేట్ చేయడానికి కావాల్సిన అన్ని వస్తువులు అన్నీ రెడీగా పెట్టుకున్నారు. సో ఇలా ఇలా జరిగింది అని ఎవరి మీద తర్వాత ఇబ్బంది పెట్టేసి ఎవరి మీద గింటేయాలనేది కూడా ఒక క్లారిటీతో ఉన్నారండి. ఎవరి మీద తర్వాత ఈ నిందను మోపాలి అని చెప్పి. ఇందులో ఫోర్ ట్వంటీస్ ఉన్నారండి. ఫోర్ ట్వంటీస్ మీద మోపాలి అని చూస్తున్నారంట. కన్ఫర్మేషన్ ఏంజల్ ఫోర్ ట్వంటీస్ మీద ఫోర్ ట్వంటీస్ మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంటండి four twenties. So is the power సప్లైకి related person అండి, కరెంట్కి సంబంధించిన వాళ్ళు, బయట వాళ్ళండి. ఓకేనా? యంగ్ పర్సన్, జీన్స్ వేసుకుంటారు. అండ్ ఎస్, బ్యాక్ స్టంప్ వేయాలనుకున్న వాళ్ళు ఈ పర్సన్ ఉన్నారండి. నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట తను. ఓకేనా? డబ్బులు పోయేలాగా పోగొట్టుకున్నారు వాళ్ళే, చేసి వాళ్ళే పోగొట్టుకున్నారు, కానీ అనుకుంది జరగలేదు. అండ్ ఇందులో బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో బ్రదర్ ఫిగర్ని బ్యాక్ స్టంప్ వేద్దాం అనుకున్నారంట. మీకు విక్టరీ లేకుండా చేసి, సక్సెస్ లేకుండా చేసి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, గొడవ పెట్టి, ఏదో ఒకటి సంథింగ్ వాళ్ళు క్రియేట్ చేసి, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేసి ఎవరైతే అనుకున్నారో చేసేయాలి ముగ్గురు విషయంలో అని. Zero two zero three celebration stability వచ్చేస్తుంది. కొత్త ఏమైనా చేసుకున్నా, ఇల్లు కట్టుకున్నా వాళ్ళు పండగ పండగ చేసేసుకుంటారు. పెళ్ళైనా ఇంకా ఏం చేయలేము, సో ఇప్పుడే ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి, సో టేక్ యాజ్ రీజనేట్ అని చెప్పి ఎవరైతే ప్రయత్నాలు చేశారో వాళ్ళ జీవితమే తలకిందులు అయిపోయింది. అసలు ఏది క్రియేట్ చేయలేకపోయారండి.
బోర్లా పడ్డారు. మీ పరు మీరు తలకింద మీరు బోర్లా పడేలా చేయాలని చెప్పి వాళ్ళు బోర్లా పడ్డారు. ఎవరైతే క్రియేట్ చేయాలి అని అనుకున్నారో మీ అందులో హోమ్ పర్సన్ ఉన్నారండి. క్లియర్గా స్ట్రాంగ్ కంటే స్ట్రాంగ్గా చేయాలని చెప్పి అనుకున్నారంట. అవకాశాలు లేవు ఎవరికి కూడా, ఏ రకంగా కూడా అవకాశాలు లేవండి. ఎస్, అవకాశమే లేదు. మీ యొక్క ఫ్లాగ్ ఏదైతే ఉందో దాన్ని తలకిందులు చేసేయాలని చెప్పి అనుకున్నారంట, కనిపించకుండా. ఓకేనా? సో ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, వాళ్ళ మాస్కులు తొలగిపోయాయండి. చాలా అంటే చాలా. ఎవరైతే నెంబర్ గేమ్స్ బెట్టింగ్స్ ఆడుతున్నారో వాళ్ళ మాస్క్ తొలగిపోయింది, అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలిసిపోయింది. అండ్ అలాగే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఎవరు అని వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి అర్థమైంది. అండ్ మీ చుట్టూ ఎవరైతే గోతులు తవ్వుతున్నారో వాళ్ళందరి మాస్కులు తొలగిపోయాయి. ఇప్పటి వరకు వాళ్ళు మిమ్మల్ని ఏది చేస్తలేదు, అంటే మీ మీకు వాళ్ళకి ఏది సంబంధం లేదన్నట్టు బాగానే కవరప్ చేసుకున్నారు. బట్ ఏంటంటే ఇప్పుడు తెలిసిపోతుంది, ఒకరు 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 మీ జోలికి వచ్చే కొద్దీ వాళ్ళ యొక్క వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏం చేయడానికి తయారయ్యారు అనేది తెలిసిపోతుందండి. ఓకేనా? వీళ్ళేదో మనీ స్కామ్స్ చేస్తున్నారంట. కోవర్కర్స్ ఉన్నారండి ఇందులో. Coworkers is a significant. ఎవరైతే బ్యాక్ స్టాంప్ వెయ్యాలి అని అనుకున్నారో మీ విషయంలో, వాళ్ళు చేసింది వాళ్ళకే బ్యాక్ అయిపోయిందండి, వెనక్కి వెళ్ళిపోయింది. రీ మీ యొక్క ఇండిపెండెన్స్ని మీరు రీ రీక్లెయిమ్ చేసుకోండి. మీరు ఎలా ఉండాలనుకున్నారు, ఏమేం చేయాలనుకున్నారో వాటన్నిటిని నోట్ చేసుకోండి. ఒకప్పుడు చేద్దాం అనుకున్న పనిని ఏదైనా వదిలేసి ఉంటే అయ్యో మిస్ అయిపోయింది, చేయలేకపోయాము అని ఏదైనా అనుకోని ఉండుంటే, మీకు నచ్చిన పని ఏ స్కిల్ నేర్చుకోవడం అయినా కావచ్చు, జాబ్ కావచ్చు, జాబ్కి రిలేటెడ్ కావచ్చు, సో ఫ్యూచర్కి సంబంధించింది చేస్తే బాగుంటుంది, నేర్చుకుంటే బాగుంటుంది, ట్రై చేస్తే బాగుంటుంది, బిజినెస్ బాగుంటుంది అని ఏదైతే అనుకొని చేయలేకపోయారో మళ్ళీ స్టార్ట్ చేయండి. This is the time. ఓకేనా? మీ విషయంలో వీళ్ళెవ్వరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవరికి మొదలు లేదండి. మీ చుట్టూ ఏదైతే చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు మీరు ఎదగకూడదు అని ప్రయత్నాలు చేస్తున్నారు. సో మీరు ఎంత సాలిడ్గా నిలబడాలి అంటే వాళ్ళు మిమ్మల్ని కనీసం మీ దగ్గర కూడా రీచ్ అవ్వలే అవ్వడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉండకూడదు. అసలు మొదలు లేదండి వీరికి. ఓకేనా? సో దారులు చూస్తూ ఉన్నారంట. సో వాళ్ళు ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటారు, కానీ మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఓకేనా? సో డబ్బులు ఇచ్చిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు అక్కడ దాకా రాగలరేమో కానీ మీ దరిదాపుల్లోకి రాలేరు. ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోతారు. అసలు మొదలు లేదండి. ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి హ్యాండే లేదు ఇక్కడ ఫస్ట్. ఓకేనా? ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి హ్యాండ్ లేదు, ఫుడ్ లేదు. మీ జీవితాన్ని తలకిందులు చేయాలి, మీకు ఒక లైట్ లేకుండా చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో Puppy is a significant అండి. ఎవరైతే ఆపాలి అనుకుంటున్నారో వారికి అసలు మొదలు లేదు, వాళ్ళ లైఫ్లో పార్ట్నర్ లేడు, వాళ్ళ లైఫ్లో ఒక వెలుగు లేదు, వాళ్ళకి తినడానికి ఫుడ్ లేదు, ఓకేనా? సో వాళ్ళు పప్పీకి ఫీడ్ చేస్తారు, వాళ్ళు ఒకరు ఒకటి ఒకదాన్ని పెంచుకుంటారనమాట, పప్పీని పెంచుకుంటారు వాళ్ళు. దట్ అది వచ్చేసరికి సిగ్నిఫిసెంట్. అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరు మీ విషయంలో ఏం చేస్తున్నారు అనే దాంట్లో సైన్స్ అండి, ఓకేనా? సో వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో మీకు స్టెబిలిటీ రాకూడదని చెప్పి ఏదైతే దారులు చూస్తున్నారో అసలు వాళ్ళ లైఫ్లోనే ప్రస్తుతం ఏదీ లేదు. అందుకని మిమ్మల్ని తొక్కేయాలని చెప్పి అనుకుంటున్నారంట. అసలు మీ జోలికి వచ్చినందుకే వాళ్ళకి ఆ పరిస్థితి కలిగినప్పుడు ఇప్పుడు మిమ్మల్ని ఇంకా తొక్కేయాలనుకుంటే వాళ్ళు ఏమైపోతారు? ఆబ్వియస్లీ కర్మ is real, ఓకేనా? వాళ్ళు మీ జోలికి రాకముందే వాళ్ళ కర్మ వాళ్ళు చేసుకున్న దానికి వాళ్ళు అనుభవించేస్తారు. ఇక్కడ మీ పాత్ర ఏదీ లేదు, మీరు వాళ్ళ నాశనాన్ని కోరుకోలేదు, మీరు వాళ్ళ ముందుకు వెళ్ళకూడదని అనుకోలేదు, అండ్ మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. టీఎస్ టీ పర్సన్ అండి, పాస్ట్ పర్సన్ ఆఫర్ ఇస్తున్నారంట ఏదోటి క్రియేట్ చేయాలి అని. సో ఈ విషయంలో మీ యొక్క బ్రదర్ ఫిగర్ని తలకిందులు చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. Grand parents is a significant అండి, lady is a significant, highest god ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొట్టి పడేశారండి. అండ్ టీ విషయంలో మీరు చేస్తున్న విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, ఓకేనా? మీకు తాగడానికి వాళ్ళు డ్రింక్ ఇస్తారు, సో తద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అన్న ప్రయత్నాన్ని మీ యొక్క హైయెస్ట్ గాడ్ కట్ చేసేసారు, వాళ్ళని పంపించేశారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి లేకుండా. This is the significant అండి, ఓకేనా? ఇది ఒకసారి ప్రయత్నం చేశారంట. సో ఎస్, మీ మీ విషయంలోనే ఎస్ ఏదో మీరు డ్రింక్ చేస్తున్న దాంట్లోనండి. True. Old lady is a significant అండి, అండ్ ఓల్డ్ పర్సన్ కూడా. And yes, white hair, white hair is a significant and female is a significant, ఓకేనా? And sixty plus age is a significant. And ఇంట్లో ఇంట్లో వాళ్ళేనండి, అది కూడా సిగ్నిఫిసెంట్, డైరెక్ట్ కన్ఫర్మేషన్. వేగంగా అంటే వేగంగా మీ సెలబ్రేషన్ని తలకిందులు చేసేయాలని చెప్పి డబ్బులు ఇచ్చారంట. బట్ ఏంటి అంటే తన కర్మ అనుభవిస్తుంది మీ విషయంలో. పాత వాళ్ళతో చేతులు కలిపి, బయట వాళ్ళతో చేతులు కలిపి ఇంట్లో వాళ్ళని వెన్నుపోటు వెయ్యాలి అనుకున్నందుకు తను క్లియర్గా అంటే క్లియర్గా కర్మ అనుభవిస్తుందండి. అండ్ ఎస్, పాత వాళ్ళు is a significant, lover is lovers is a significant అండి, ఓకేనా? సో ఒంటి కాలు మీద ఇప్పుడు కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, బట్ అనుకుంది అయితే జరగలేదు. అండ్ న్యూ బిగినింగ్ విషయంలో మీ సిబ్లింగ్స్ విషయంలో ఇబ్బంది పెట్టాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా కర్మ అనుభవించేస్తారు, ఏ రకంగా కూడా ఎవ్వరూ తప్పించుకోలేరండి. అండ్ బేబీ ఫాదర్ ఎవరికి ఇస్తున్నారు అంటే లైన్ పవర్ సప్లైకి సంబంధించిన వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. అండ్ వాళ్ళు మీ చుట్టూ ఏదైతే క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి బేబీ ఫాదర్ డబ్బులు ఇస్తున్నారండి. ఓల్డ్ హౌస్ ఓనర్ సన్స్, ఓకేనా? అండ్ ప్రజెంట్ హౌస్ ఓనర్, వాళ్ళకి స్మాల్ బేబీస్ ఉన్నారు. Is significant. వారి యొక్క పప్పీ లవర్ అండి. This is the significant direct message. And వాళ్ళు మీ విషయంలో డబ్బులు ఇస్తున్నారంట, ఓకేనా? హార్ట్ బ్రేక్ అయితే కరెక్ట్ చేయలేరండి, ఓకేనా? స్టక్ అయ్యేలా చేయాలని చెప్పి చెప్తున్నారంట. అనుకుంది జరగదు. ఎదురు చూస్తున్నారంటే ఎలా జీవితాన్ని తలకిందులు చేసేయాలి, సాడ్ చేసేయాలని దారులు చూస్తున్నారంట. ఖచ్చితంగా అనుకుంది జరగదు. హైయెస్ట్ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో అమ్మవారే కొట్టి పడేశారండి వీరి యొక్క ప్లాన్ని. సో వీళ్ళు మీ రకంగా మీ విషయంలో ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు, ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.